Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. ఒక చిన్న కథను విందాం. ఒక వ్యక్తి పెయింటింగ్ కోర్సుని పూర్తి చేసుకున్నాడు. 3 రోజుల పాటు కష్టపడి ఒక అద్భుతమైన పెయింటింగ్ని వేశాడు. దాని మీద ప్రజల అభిప్రాయం కూడా తెలుసుకోవాలి అనుకున్నాడు. 4 రోడ్లు కలిసే చోట దాన్ని ప్రదర్శించాలి అని 4 రోడ్లు కలిసే చోట ఒక జంక్షన్ని సెలెక్ట్ చేసుకుని అక్కడ ఆ పెయింటింగ్ని ఉంచి దాని కింద ఇలా నోట్ కూడా రాశాడు. అందులో ఏమనుందంటే, నేను గీసిన మొదటి పెయింటింగ్ ఇది, ఇందులో మీకు లోపాలు కనిపించవచ్చు, ఎక్కడ లోపం ఉందో అక్కడ ఒక ఇంటూ మార్క్ పెట్టండి అని రాసుంది. దాన్ని అక్కడ ఉంచి తిరిగి సాయంత్రం వచ్చి చూశాడు. అది చూసేపాటికి అతనికి బాగా దుఃఖం వచ్చేసింది. ఏడుపు ఆగట్లేదు. ఎందుకు అంటే ఆ పెయింటింగ్ నిండా ఇంటూలే ఉన్నాయి. అసలు ఖాళీ అనేది ఎక్కడా కూడా లేకుండా అన్నీ ఇంటూ మార్కులతో నిండిపోయింది. ఇక ఏడుస్తూ తనకు ఆర్ట్ నేర్పిన ఆ మాస్టర్ దగ్గరికి ఆ పెయింటింగ్ని తీసుకుని వెళ్ళి ఇలా అన్నాడు, నేను పెయింటింగ్ వేయడానికి పనికిరాను అని నాకు అర్థమైపోయింది అని. ఎందుకు అలా అంటున్నావు అని ఆ మాస్టర్ అడిగితే అప్పుడు ఇదంతా కూడా వివరించి చెప్పాడు. అప్పుడు ఆ మాస్టర్ అన్నారు, అదే పెయింటింగ్ మళ్ళా వేయి, మళ్ళా వేసి ఎక్కడైతే ఈ పెయింటింగ్ని ఇందాక ప్రదర్శించావో మరలా అదే చోట ఇదే పెయింటింగ్ని మళ్ళా ప్రదర్శించు. కానీ ఈసారి ఆ కింద రాసిన నోటీస్లో ఇలా రాయి, ఏమనంటే, నేను గీసిన మొదటి పెయింటింగ్ ఇది, ఇందులో మీకు లోపాలు కనిపించవచ్చు, ఎక్కడ లోపం ఉందో అక్కడ నేను కింద పెట్టిన రంగులతో బ్రష్లతో దాన్ని సరిచేయండి అని ఆ నోటీస్లో రాయించాడు. ఈసారి టైం కూడా వారం రోజుల పాటు అక్కడే ఉంచమన్నారు. వారం తర్వాత వెళ్ళి చూశాడు. విచిత్రంగా వారం రోజులైనా కూడా ఒక్కరు కూడా దానిలో లోపాలను సరిచేయలేదు. ఎందుకు ఇలా జరిగింది అని అనుకుంటూ అతను మళ్ళా తిరిగి తన మాస్టర్ దగ్గరికి వెళ్ళి జరిగింది చెప్పడంతో ఆ మాస్టర్ అన్నారు, ఎదుటివారిని విమర్శించడం చాలా తేలిక, కానీ సరిచేయడం చాలా కష్టమని. నిజమే కదండి. ఈ అనుభవాలను మన జీవితంలో కూడా తరచుగా మనం అనుభవిస్తూనే ఉంటాం. ఒక వ్యక్తిలో ఉన్న తప్పును చూసి తప్పు అని ఈజీగా చెప్తాం, కానీ దాన్ని సరిచేసుకోమని ఎవరూ చెప్పరు. అసలు సరిచేసే టైం ఎవరికీ ఉండదు కూడా. కానీ అలా సరిచేసే ఏకైక మార్గం వాక్యము, ప్రార్థన. మనిషి కూడా తప్పు చేస్తున్న మనిషిని బట్టే దేవుణ్ణి కూడా అంచనా వేస్తున్నాడు ఈ రోజుల్లో. ఎవరినైనా ప్రార్థనకి రమ్మని ఆహ్వానిస్తే ఆ వ్యక్తి రకరకాల సాకులు చెప్తాడు. దేవుణ్ణి నమ్ముకున్న వారు అలా ఉన్నారు, ఇలా ఉన్నారు అని, అందుకే నేను రావట్లేదు అన్నట్లుగా మాట్లాడతాడు. మనిషి మార్పు చెందుతూనే ఉండాడు, ఎందుకంటే మనిషి కాబట్టి. సాటి మనిషిని చూసి దేవునిలోనికి వస్తే వాళ్ళెవ్వరూ కూడా నిలబడలేరు. చూడాల్సింది దేవుణ్ణి. దేవుణ్ణి చూస్తే ఆయన ప్రేమను, ఆయన కృపను అర్థం చేసుకున్న ఏ వ్యక్తి అయినా దేవుణ్ణిలో తప్పిపోడు.
కానీ ఆయన్ని పక్కకు పెట్టేసి సాటి మనిషిని చూసి దేవుణ్ణి అంచనా వేస్తున్నారు ఈ రోజుల్లో. అలా వేయకూడదు. ఇది సరిచేసే మార్గం. తప్పకుండా వాక్యం ద్వారా మనం సరిచేయబడతాం. అలా సరిచేసుకోవడానికి ఇబ్బంది కలుగుతున్నప్పుడే ఈ మాటలన్నీ కూడా వస్తాయి. సాటి మనిషి గురించి తప్పులు వెతకడం మానేసి నేను సరిచేయబడాలి అని చూడాలి ఏ వ్యక్తి అయినా. అలా సరిచేసుకోవడానికి ఇష్టపడితే నిజంగా మన జీవితం అనేది అనేక మందికి, మనకి కూడా చాలా ఆశీర్వాదకరంగా ఉంటుంది. అప్పుడు మన మాట తీరు, ప్రవర్తన, మన భక్తి జీవితాన్ని చూసి నేను కూడా ఇలా ఎందుకు ఉండలేకపోతున్నాను, నేను ఇలానే ఉండాలి అన్న ఆలోచన వస్తుంది ప్రతి ఒక్కళ్ళకి కూడా. ఆ వ్యక్తి కూడా తన జీవితంలోని పాపాన్ని విడిచిపెడితే అదే మనకి నిజమైన ఆశీర్వాదం. ఆ ఆశీర్వాదం మన కళ్ళకు కనిపించకపోయినా మన ఆత్మీయ జీవితంలో మనకి మనశ్శాంతితో ఎంత సంపాదించినా రాని తృప్తి మనశ్శాంతిగా ఉన్నప్పుడు మనం అనుభవిస్తాం. అది చాలు కదండి జీవితానికి. అలా మనం ఉండాలని యేసయ్య మనకు అన్ని విషయాల్లో ఒక మాదిరి చూపించారు. కాబట్టి భక్తి విషయంలో సాటి మనిషిని మనం ఎప్పుడూ కూడా చూడకూడదు. చూస్తే ఈ కళ్ళకన్నీ తప్పులే కనిపిస్తాయి. ఏ మచ్చ లేని నిష్కళంకమైన గొర్రెపిల్లని చూస్తే మన జీవితం మారకుండా ఎలా ఉంటుంది? ఒక్క వ్యక్తికైనా ఆశీర్వాదాన్ని, అంటే దుష్టత్వం నుంచి మళ్లించబడితే అదే ఆశీర్వాదం అనుంది కదా వాక్యంలో. అలా మళ్లించగలగలిగితే చాలు, అదే మనకి ధన్యత. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు మమ్మల్ని మా కుటుంబాలను జ్ఞాపకం చేసుకుని మరొక నూతన దినాన్ని ప్రభా మా బ్రతుకుల్లో మీరు దానంగా దయచేసినందుకు వందనాలు. ఈ దినాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. అవునయ్యా, అయ్యా, మనిషి సాటి మనిషిని చూసి అంచనా వేస్తున్నాడు. అవును ప్రభా, మనిషిని చూస్తే మేం కూడా మారిపోతాం. కానీ ప్రభా, నిష్కళంకమైన గొర్రెపిల్లవైన నీ వైపు మేము చూడగలగడానికి సహాయం చేయండి. అయా, నీ ప్రేమ ఎంత లోతైందో, ఎంత ఎత్తైనదో దేవా, అది సమస్తం ప్రతి ఒక్కళ్ళు కూడా అది గ్రహించగలగడానికి సహాయం చేయండి. ఎందుకంటే నీ వైపు చూస్తే దేవా, మేము కదలక నిత్యము నిలుచు సియోను కొండవలే ఉంటాము కనుక మేము మిమ్మల్ని మాదిరిగా పెట్టుకునే కృప నాకు మాకు ఈ ప్రార్థనలోకి ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు మీరు దయచేయండి. కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. కుటుంబాల్లో ఉన్న ప్రతి శోధన అయ్యా, వేదన, కన్నీరు కొట్టివేయండి తండ్రి. మీకు వందనాలు. ఏ ఇబ్బందితో, ఏ బాధతో దేవా మీ సన్నిధిలో మొరపెడుతున్నారో ఆ కార్యాలు వారి జీవితాల్లో త్వరలో అనుభవించినట్లుగా మీ సహాయం చేయండి. అయా, కుటుంబాల్లో ఉన్న లోపాలను సరిచేసి మీరే మీ సమృద్ధిని దయచేసి నిలబెట్టమని వేడుకుంటున్నాం దేవా. ఈ రోజంతా మా ప్రయాణాల్లో, మా పనిపాట్లలో మీరే తోడుగా ఉంచి నడిపించమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామములో అడిగి వేడుకుని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.